వేసవి వడదెబ్బకు గురికాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని మలేరియా సబ్ యూనిట్ అధికారి నాగేంద్ర ప్రసాద్ తెలియజేశారు. రాయదుర్గం పట్టణంలోని పదిహేడవ వార్డు కేరమ్మకట్ట తదితర ప్రాంతాల్లో మంగళవారం సాయంత్రం వడదెబ్బపై అవగాహన కల్పించారు. నీరు ఎక్కువగా తీసుకోకపోవడం వల్ల పెదవులు పొడిగా మారడం, నోరు జిగురుగా, అధిక దప్పిక, బలహీనత, తల తిరగడం, వికారం, వాంతులు, చిన్న చిన్న కురుపులు, కండరాల నొప్పులు, ముక్కు నుండి రక్తం కారడం లాంటి తేలికపాటి లక్షణాలు ఉంటే చల్లటి ప్రదేశానికి చేర్చాలని, కొబ్బరి నీళ్లు, మజ్జిగ లాంటి ద్రవ పదార్థాలు ఎక్కువగా తీసుకోవాలని సూచించారు. ఎండకు బయటకు వెళ్లే సందర్భాల్లో టోపీలు ధరించాలని, తెల్లటి దుస్తులు వేసుకోవాలన్నారు. రోజు ఐదు లీటర్ల నీటిని తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో సచివాలయం హెల్త్ సెక్రటరీ ప్రమీల తదితరులు పాల్గొన్నారు.
చెమట ఉత్పత్తి కాకుంటే కొన్ని తేలికపాటి లక్షణాలు అంటే ఫస్ట్ తేలికపాటి లక్షణాలు అంటే కొంచెం వడదెబ్బకు గురి అయినప్పుడు ఏమి ఏమి లక్షణాలు ఉంటాయి? పెదవులు ఆర్కం పోయినట్టుంటాయి. పెదవులు ఆర్కం పోయి జిగురు జిగురుగా ఉంటుంది, నోరు జిగురు జిగురుగా ఉంటుంది, దప్పిక వేసినట్లుంటుంది. తర్వాత వచ్చేసి నీరసంగా ఉంటుంది, ఆయాసం ఉంటుంది, కండరాల నొప్పులు, ఒళ్ళ నొప్పులు ఒళ్ళు నొప్పులు అనేటివి ఉంటాయి, వాంతులు వికారము వచ్చినట్లుంటాయి. ఇవన్నీ ఏమి తేలికపాటి లక్షణాలు అనమాట. తేలికపాటి లక్షణాలు అంటే ఎక్కువ ఎండకు గురి కాకుండా మనం ఇంట్లోనే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఈ తేలికపాటి లక్షణాల నుంచి మనము రక్షణ పొందవచ్చు. అదే ఎక్కువ ఎక్కువ చాలాసేపు నాలుగు గంటల కంటే ఎక్కువ శరీర ఉష్ణోగ్రత పెరిగిపోయి ఎక్కువసేపు ఉన్నామనుకోండి ఏమవుతుంది, తీవ్రమైన లక్షణాలు వస్తాయి. తీవ్రమైన లక్షణాలు వచ్చినప్పుడు ఏమవుతుంది, అపస్మారక స్థితి అంటే కోమాలకు పోయేది. ఉన్న వాళ్ళు మాట్లాడేటప్పుడు కలవరింతగా మాట్లాడతారు, అంటే మనసును కూడా గుర్తించలేరు అనమాట. అంటే అదే ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి అర్థం కాదనమాట. అంటే అనుకోకుండా మగతగా ఉండడం, మగతగా అంటే కొంచెం మబ్బుగా డల్లుగా ఉండడము, ఏమి గుర్తించలేకపోవడము, ఇది ఏది తీవ్రంగా ఎండ వడదెబ్బకు గురైనప్పుడు ఇటువంటి లక్షణాలు ఉంటాయి. అంతేకాకున్నట్లు ఏమవుతుంది, ఎక్కువ శరీర ఉష్ణోగ్రత ఎక్కువ ఉంటుంది. ఎక్కువ అంటే మామూలు మన శరీర ఉష్ణోగ్రత ఇందాక చెప్పాను కదా ఎంత ఉంటుంది, తొంభై ఎనిమిది పాయింట్ ఆరు డిగ్రీలు ఉంటుంది. కానీ ఎండ ఎక్కువసేపు ఎండలో ఉన్నప్పుడు ఏమవుతుంది, నూట నాలుగు డిగ్రీలు పెరిగిపోతుంది. నూట నాలుగు డిగ్రీలు ఎంతసేపు ఉంటుంది, నాలుగు గంటల కంటే ఎక్కువసేపు మనం శరీరం వేడిగా ఉందనుకోండి, అప్పుడు మనము ఎక్కువగా వడదెబ్బకు గురైనాము, వాళ్ళు తీవ్రంగా వడదెబ్బకు గురైనారు అని మనము అనుకోవాలన్నమాట. వెంటనే దానికి సంబంధించి దానికి యాక్షన్ తీసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇందాక చెప్పాను కదా మగతగా ఉండడము. ఇంకా ఇంకా ఏమవుతుంది, తీవ్రంగా లక్షణాలు ఉన్నప్పుడు వంటికి కూడా ఎక్కువసేపు ఎనిమిది గంటల కంటే ఎక్కువ వంటికి పోలేదనుకోండి వాళ్ళకు తీవ్రంగా ఉన్నట్లు, అంటే వడదెబ్బ ఎక్కువగా తగిలింది. ఎన్ని గంటల కంటే ఎక్కువసేపు వంటికి పోకపోవడము, ఎనిమిది గంటలు. ఎనిమిది గంటల కంటే ఎక్కువసేపు వంటికే రాలేదు, ఏమీ రాలేదు, చెమట కూడా ఒకసారి రావచ్చు రాకపోవచ్చు. ఎందుకంటే చెమట ఆల్రెడీ వాళ్ళకి వచ్చేసి ఉంటుంది, ఇంకా శరీరంలో ఉండే నీళ్ళన్నీ నీళ్లు లవణాలన్నీ బయటికి వెళ్ళిపోయి ఉంటాయి. అప్పుడు మనం వాళ్ళు తీవ్రంగా ఉన్నారు అంటే ఈ వడదెబ్బకు గురి బాగా ఎక్కువగా గురి అయినారు అని అర్థం అనమాట. మనం తేలికపాటి లక్షణాలు అంటే ఇందాక చెప్పా కదా, తేలికపాటి లక్షణాలు అంటే నీరసంగా ఉండడము, దప్పిక కావడము, చెమట వేయడము, ఇవన్నీ చేసినప్పుడు తేలికపాటి లక్షణాలు. తేలికపాటి లక్షణాలు ఉన్నప్పుడు ఏం చేయాలి? తేలికపాటి లక్షణాలు లక్షణాలు ఉన్నప్పుడు వాళ్ళను ఇంట్లో రెస్ట్ తీసుకొని ఈ ఇంట్లోనే ద్రవాలు ఓఆర్ఎస్ కానీ, తర్వాత టెంకాయ నీళ్లు కానీ, మజ్జిగ నీళ్లు కానీ, తర్వాత వచ్చేసి చల్లగా ఉండే ప్రదేశంలో ఉండడము, ఇవన్నీ చేసుకోవాలి. తీవ్రంగా ఉందనుకోండి, తీవ్రంగా ఉన్నప్పుడు ఏం చేస్తాము? ఎక్కువ వడదెబ్బ తగిలింది, ఎక్కువ శరీర ఉష్ణోగ్రత ఉంది, ఎవరిని గుర్తించలేకపోయినా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.